హాయ్ ఫ్రెండ్స్, మధుర మీనాక్షి అమ్మవారి ఆలయంలో జరిగిన ఒక యదార్థ సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది విన్న తర్వాత మీకు ఒక్కసారైనా సరే ఈ ఆలయానికి వెళ్లాలని అనిపిస్తుంది. అయితే అది పాండ్యరాజుల కాలం. మధుర మీనాక్షి అమ్మవారు తాంత్రిక శక్తిగా ఉండేవారు. రాత్రి సమయంలో నగర సంచారం చేస్తూ దొరికిన వారిని దొరికినట్టు మింగేసేది. ఇది తెలుసుకున్న పాండ్యరాజు అనేక హోమాలు యాగాలు చేయించాడు. అయినా అమ్మవారిని శాంతింపజేయలేకపోయాడు. అయితే ఒకసారి ఆదిశంకరాచార్యుల వారు మదురైకి వచ్చారు. ఇది తెలుసుకున్న పాండ్యరాజు ఆదిశంకరాచార్యుల వారిని పాండ్యరాజు భోజనానికి ఆహ్వానించాడు. భోజనం అయిపోయిన తర్వాత పాండ్యరాజు ఆదిశంకరాచార్యులతో, స్వామి, రాత్రి సమయంలో అమ్మవారు నగర సంచారం చేస్తూ దొరికిన వారిని దొరికినట్టు మింగేస్తున్నారు, కనుక మీరు ఈ రాత్రికి ఇక్కడే బస చేయండి అని చెబుతాడు. అప్పుడు ఆదిశంకరాచార్యులు వారు ఇలా అన్నారు, సన్యాసులు గృహస్థుల ఇంటిలో ఉండకూడదు. నేను అమ్మవారి ఆలయంలోనే ధ్యానం చేసుకుంటాను. అయినా అమ్మను చూడడానికి నాకు ఎందుకు భయం అని చెప్పి అమ్మవారి ఆలయంలో ధ్యానం చేసుకుంటున్నారు. రాత్రి సమయం కావడంతో అమ్మవారు తాంత్రిక శక్తిగా మారి ఆదిశంకరాచార్యుల వారిని మింగేయడానికి వస్తున్నారు. ఇది తెలుసుకున్న ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారి స్తోత్రాన్ని పఠించారు. అదే సమయంలో అమ్మవారిని శ్రీచక్రంలో బంధిస్తారు. ఇలా అమ్మవారిని శాంతింపజేశారు.